నమస్తే, welcome to Raj news. నేను అనిల్. ముందుగా అప్డేట్ చూద్దాం. ఆపరేషన్ సింధూర్పై ఇండియన్ ఆర్మీ కీలక ప్రకటన చేసింది. అరవై నాలుగు మంది పాక్ సైనికులు, అధికారులు మృతి చెందారని తెలిపింది. తొంభై మందికి పైగా పాకిస్తాన్ సైనికులు గాయపడినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్పై ఇండియన్ ఆర్మీ కీలక ప్రకటన చేసింది. అరవై నాలుగు మంది పాక్ సైనికులు, అధికారులు మృతి చెందారని తెలిపింది. తొంభై మందికి పైగా పాకిస్తాన్ సైనికులు గాయపడినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మహేందర్ అందిస్తారు. మహేందర్, ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్పై కీలక ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. ఏంటి డీటెయిల్స్?
operation sindoor అంటే మొత్తానికి పహల్గామ్ దాడి తర్వాత మొత్తం పాకిస్తాన్ దాడిని ఎదుర్కోవడానికి భారత ప్రధానమంత్రి త్రివిధ పూర్తి స్వేచ్ఛనిచ్చారు. అంటే ఏదైనా సరే ఇక పాకిస్తాన్ టెర్రరిజాన్ని మనం ఇక ఉపేక్షించరాదు అనేటట్టుగా మొత్తంగా ఆ ఆపరేషన్ సింధూర్ కూడా మనం చూసాం. మరి పాక్ తో ఉద్రిక్తలు ఆపరేషన్ సింధూర్ లో ఈ వ్యూహాత్మక ఆ విరామం మొత్తంగా నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మొత్తంగా పాకిస్తాన్ తో ఇటీవల ఉద్రిక్తలు ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుండడం వంటి అంశాలు కూడా నడుస్తూనే ఉన్నాయి. మొత్తంగా తాజాగా ఆర్మీ అధికారులు అయితే అధికారికంగా ఒక కీలక ప్రకటన విడుదల చేశారు. ఇన్నాళ్ళుగా పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించింది. భారత్ లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను సమూలంగా నాశనం చేశాం, ఎయిర్పోర్ట్లను నాశనం చేశామన్నట్టుగా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ప్రపంచానికి అబద్ధాలు ప్రచారం చేస్తూ చైనా అండదండలతో చేశారు. కానీ ఇప్పుడు మన భారత ఆర్మీ ఆ కీలక ప్రకటన మొత్తం ఆపరేషన్ సింధూర్ లో అరవై నాలుగు మంది పాక్ సైనికులు అధికారులు మృతి చెందారు. తొంభై మందికి పైగా పాక్ సైనికులు గాయాలయ్యానట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. మరి ఇది ఇంకా ఇదంతా కూడా అఫీషియల్ గా చెప్తున్నటువంటి విషయమే అనుకోవచ్చు అనేది. మొత్తానికి జైషే శిబిరాన్ని నామరూపాలు లేకుండా చేశారు. ఆ మొత్తం ఈ నెల ఎనిమిది తొమ్మిది మొత్తం తేదీలు అయితే రాత్రి పదిన్నర గంటల కంటే భారత్ లోని పలు నగరాలపై పాకిస్తాన్ డ్రోన్తో దాడి ప్రయత్నించింది. కానీ పాక్ దాడులను భారత్ ఆ సైన్యం అంతా కూడా చాలా సమర్థవంతంగా తిప్పికొట్టిన విషయం మనం చూసాం. పహల్గాం దాడి తర్వాత ఇక ఊరుకోవద్దని బలమైన సమాధానం చెప్పాలని భారత్ నిర్ణయించింది. ఇటు పీఓకేలో ఉగ్రవాద శిబిరాలను కూడా క్షుణ్ణంగా ఎంపిక చేసి మరి టార్గెట్ చేశాం. రెండు ఉగ్ర సంస్థల శిబిరాలను కూడా పూర్తిగా ధ్వంసం చేశాం. పౌరులు సైనిక శిబిరాలను టార్గెట్ చేయలేదు అనేటట్టుగా మనం చెప్పాం. కానీ ఎప్పుడైతే ఉగ్రవాదులను ఏరివేసే క్రమంలో పాక్ సైనికులు కవ్వింపు చర్యలు పాల్పడ్డారు, ఆ ఇటు బార్డర్ వెంబట మన అయితే భారత సైనికులకు ఆ తుపాకులు ఎక్కుపెట్టారు. ఆ క్రమంలోనే జరిగినటువంటి దాడిలో మొత్తానికి ఈ మేర అంటే ఇంత మేర పాక్ సైన్యాన్ని అయితే కోల్పోవాల్సి వచ్చింది, అంత మేర అధికారం కోల్పోవాల్సి వచ్చింది, అంత మంది అయితే పదుల సంఖ్యలో ఆసుపత్రులు పాలవన్న పరిస్థితి వచ్చింది. కానీ ఈ విషయాన్ని పాకిస్తాన్ పూర్తిగా దాచిపెట్టిన పరిస్థితి కనిపించింది. పాకిస్తాన్ ఇండియాని ఎదుర్కొన్నామనేటట్టుగా ఆ ఇప్పుడు చూస్తూనే ఉన్నాం ప్రపంచ దేశాలకు అబద్ధాలు చెప్పడం. మొత్తానికి పిఓకేతో పాటు పాకిస్తాన్ లాహోర్ లో దాడులు అయితే చేశాం, లాహోర్ లో రాడార్ దాడులు చేశాం, తాము ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు operation sindoor మొదలు పెట్టామని ఖచ్చితమైన చెప్పడం మనం చూసాం. మరి అసలు పాకిస్తాన్ అయితే దూరం, పాకిస్తాన్ సైన్యం దూరం అంటే పాకిస్తాన్ కు ప్రభుత్వానికి, అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వానికి ఆ అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు ఎట్లా చెప్తే అట్లా వినాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే వారి కనుసన్నలో నడుస్తున్న పరిస్థితి అన్నట్టుగా ఇదంతా కూడా బయట ఉన్న విషయం. మొత్తానికి టెర్రరిస్టులను అంతమొందిస్తున్న క్రమంలో పాక్ సైనికులు తమ అంటే ఎవరైతే తమ గురువులుగా ఉన్నారో పాక్ సైన్య ఏదైతే టెర్రరిస్టులు, ఆ టెర్రరిస్టులకు మద్దతుగా వాళ్ళు రావడం, మరి అంత మేర ప్రాణ నష్టం జరగడం పాకిస్తాన్ కి అయితే చూసాం. దాదాపు వంద మంది ఉగ్రవాదులు అయితే అంతం చేసిన క్రమంలో మరి వీళ్ళు అంటే స్వచ్ఛందంగా వీళ్ళు రావడం, ముందుకు రావడం, కవ్వింపు చర్యలు పాల్గొనడంతో ఇలాంటి దాడి వాళ్ళు ఎదుర్కోవడం జరిగింది. దాంట్లో దాదాపు ఇప్పుడు ఆఫీస్ ఏదైతే అఫీషియల్ గా చెప్తున్నట్టుగా మొత్తం అరవై నాలుగు మంది పాక్ సైనికులు అధికారులు అయితే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. మరి తొంభై మందికి పైగా పాక్ సైనికులు గాయాలైనట్టుగా కూడా భారత ఆర్మీ అధికార ప్రకటన విడుదల చేసింది.
Right Mahender, thank you.